మనము ఈ Shambho యోగము ఏదైతే ఉన్నదో ఆ యోగమే చాలా విశేషమైనది. ఎందువల్ల అంటే భూమి మీద మీరు అన్నట్టుగా అనేక దేవాలయాలు ఉన్నాయి, అనేక దేవాలయాలకు అనేక మంది వెళ్తున్నారు వస్తున్నారు అన్నట్టుగానే భూమిపై అనేక రకాల ధ్యాన విద్యలు మీకు ఉన్నాయి, తెలిసే ఉండుంటాయి, మనుగడలోనే ఉండుంటాయి. కానీ వాటికంటే విశేషమైన ప్రాశస్త్యమైనటువంటి ఔన్నత్యము ఈ Shambho యోగానికి ఉన్నది. Shambho యోగము మనుషుల్ని పోగేసుకోవటం కోసం తిరగట్లేదు. Shambho యోగ సమూహము మనుషుల్ని తయారు చేసుకోవటం కోసం చేయటం లేదు, యోగుల్ని తయారు చేయటం కోసం తిరుగుతుంది. Shambho యోగము ఈ సమూహాలలో నుండి కొంతమంది యోగులని వెలికి తీసి వాళ్ళని ఒక ముఖ్యమైనటువంటి బృహత్ కార్యం కోసము వాళ్ళని వినియోగించడం కోసము వెతుకుతూ ఉన్నది. జనం కోసం వెతకడం లేదు. Shambho యోగం ఎప్పుడూ జన జన సమీకరణ గురించి ఎక్కువగా ఆసక్తి చూపించదు. ఉన్న సమూహములో యోగులు ఎవరున్నారు, మన కోసము మన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ యోగులని మనము గుర్తించి మేము సిద్ధంగా ఉన్నాము, మేము వచ్చాము అనే విషయం వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ఆనందంగా ఎన్నో జన్మలుగా ఎదురు చూస్తున్నటువంటి, తపిస్తున్నటువంటి ఆ క్షణము కోసము మనము వాళ్ళ ముందుకు వెళితే వాళ్ళు ఆ వాళ్ళ యొక్క అపూర్వమైన బృహత్కార్యాలు చేయటానికి వచ్చినటువంటి వాళ్ళు సిద్ధంగా మన ముందు మన దగ్గరికి వస్తుంటారు. మనము ఆ జనాలలో ఉన్నటువంటి గుంపులో ఉన్నటువంటి ఎన్నో జన్మలుగా తపస్సులు చేస్తున్నటువంటి ఇప్పుడు సాధారణమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో ఉంటూ మామూలు మనుషులు అనిపించుకుంటున్నటువంటి ఆ మహాయోగులు మీ మధ్యలోనే ఉన్నారు. వాళ్ళని మేము వచ్చాము, మనం అనేక జన్మలుగా కలిసికట్టుగా ఏదైతే బృహత్కార్యాలు చేశామో ఆ బృహత్కార్యం మళ్ళీ మొదలుపెట్టాము, మీరు సిద్ధమేనా అని వాళ్ళని ఒకసారి భుజం తట్టడం కోసం తిరుగుతూ ఉన్నాం.
ఇక్కడ ఎంతోమంది అటువంటి ప్రణాళికలో భాగమైన వాళ్ళే ఉన్నారు. లేని పక్షములో ఇన్ని ఆకర్షణలున్న ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి కూర్చోరు. Shambho యోగము విశేషమైనటువంటి సృష్టికి సంబంధించిన అనేక విషయాల కోసం పనిచేస్తూ ఉంది. అది మీకు ఒక వీడియో ద్వారా దాని గురించి వివరణ ఇస్తాము. చాలా కొద్ది వివరణ మాత్రమే ఇవ్వగలం, అంతకంటే ఎక్కువ ఇప్పుడు ఇవ్వలేము. భవిష్యత్తులో మీరు ఇంకా గొప్ప విషయాలు తెలుసుకుంటారు. ఈ Shambho యోగము యోగము ప్రకృతికి సంబంధించిన, మనిషి యొక్క ప్రాణానికి సంబంధించిన, జీవానికి సంబంధించిన విషయాలలో విశేషముగా కృషి చేస్తుంది. ఇక్కడ మీరు కొందరు వాళ్ళు సరిగ్గా చెప్పుండకపోవచ్చు, సరిగ్గా చెప్పుండొచ్చు, లేదా చెప్పుండకపోవచ్చు, లేదా అందరితో మనం చెప్పించకపోవచ్చు. మీరు వింటూ వచ్చారు, Damarukam Damarukam అని విన్నారు కదా. సో ఆ విశేషమైనటువంటి మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నటువంటి ఆ డమరుకము ఇంత చిన్న పుస్తకంలో ఉన్నది చూడండి. ఒక చిన్న పుస్తకం. డమరుకము డమరుకము అంటే ఏంటి అని అంటే ఇందులో ఉన్నటువంటి విషయము మనిషిని ఏడు రకాల కోణాలలో శక్తివంతం చేస్తుంది. మనిషి ఒకానొక సమయములో చాలా శక్తివంతుడు, దైవికముగా ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతుడు. మీ పూర్వీకుల్లో చాలామంది ఏదైనా పెద్ద అనారోగ్యం వస్తే చిన్న వాళ్ళు అని మాయం చేసిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? చిన్న మంత్రం వేసి మీ పూర్వీకుల్లోనే మీ మధ్యలోనే మీరు చూసి ఉంటారు. చాలా అవస్థ పడుతున్నటువంటి అనారోగ్యాన్ని కూడా వాళ్ళు అని చిన్నగా నాలుగు సార్లు ఊది శరీరం మీద నుంచి ఆ చెడు మొత్తం తీసి సిరిగొట్టగలిగిన వాళ్ళు ఉన్నారు. మీ మధ్యలోనే మొన్న మొన్న వరకు కూడా చూసి ఉండొచ్చు. మీ మధ్యలోనే చాలామంది మీ పూర్వీకుల్లో కొందరు నాకు సమయం వచ్చింది, కొద్ది రోజుల్లో నేను వెళ్ళిపోతున్నాను, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉండి ఉంటారు. మీరు గమనించవచ్చు. అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాణపరమైనటువంటి వాళ్ళలో ఉన్నటువంటి మహిమ, వాళ్ళలో ఉన్న శక్తులు వాళ్ళకి అపారంగా పనిచేశాయి.
పూర్వీకులలో వాళ్ళు సాధారణమైన మనుషులుగా బ్రతికేశారు, మహిమాన్వితంగా ఉన్న వాళ్ళు కూడా. మీరు ఇంకా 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 పూర్వానికి వెళ్ళిపోయారని అనుకోండి, ఆ మనిషిలో అపారంగా మహోన్నతంగా వాళ్ళ యొక్క సంకల్ప శక్తి పనిచేసింది, వాళ్ళ యొక్క వాక్కు మంత్రంలాగా పనిచేసింది, వాళ్ళ యొక్క చూపు మహాశక్తివంతమైనదిగా పనిచేసింది, వాళ్ళ యొక్క ప్రతి కదలిక, వాళ్ళ స్పర్శే ఒక దివ్య ఔషధంగా పనిచేసినటువంటి మనుషులు ఈ భూమి మీద తిరిగారు. అవి ఆ రోజుల్లో చాలా సదా సర్వసాధారణమైన విషయాలుగా ఉన్నాయి. మీరు చాలా రాజుల కాలంలోకి వెళ్ళి చూస్తే వజ్రాలు రాసులు పోసి వీధుల్లో అమ్మేవాళ్ళట అని చెప్తుండేవారు కదా. మీకు రామాయణం చదువుతూ ఉంటే రామాయణ కాలంలో వజ్రాలు రాసులు పోసి ఉండేవి అని. కానీ ఈరోజు చాలా అపురూపమైంది, అది అందరి వల్ల కాందైంది. అది ఇంట్లో పెట్టుకోవాలి అని అంటే, వజ్రం ఒకటి కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి అని అంటే అందరితో అయ్యే పని కాదు. అలానే ఒకప్పుడు మనిషి మహామహిమాన్వితమైనటువంటి మహిమలు తన సొంతం చేసుకుని ఉన్నాడు. రోగం కోసము పరుగులు పెట్టి వైద్యుణ్ణి వేడుకున్న రోజులేం లేవు. ఆ వ్యక్తి చాలా శక్తివంతంగా దీర్ఘమైన ఆయుష్తో, మరణం అనేది తప్పదు కాబట్టి మరణించి వెళ్ళిపోయారే తప్ప వాళ్ళని చూసి చావు కూడా భయపడి ఆగిపోయేటువంటి రోజులని ఈ భూమి, అటువంటి మనుషులని ఈ భూమి ఈ భూమిపై మనం చూసాం, నడిచారు వాళ్ళు. కానీ రాను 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 మానవ జాతి చాలా బలహీనపడిపోతూ వచ్చేసింది. వాళ్ళలో ఉన్నటువంటి శక్తులు నిర్వీర్యమైపోతూ వచ్చేసాయి. ఒక దశకు వచ్చేసరికే, మనం స్వాతంత్రం తెచ్చుకునే రోజుల్లోకి వచ్చేసరికే మనిషి ఆయుష్ ప్రమాణం చాలా తగ్గిపోయింది. తగ్గిపోయి ఆ రోజుల్లో నలభై రెండు సంవత్సరాలు అనేది ఆయుష్ ప్రమాణం. గవర్నమెంట్ లెక్కల ప్రకారం నలభై రెండేళ్ళు బ్రతికితే చాలా ఎక్కువ. ఆలోపు ఏవో ఒక అనారోగ్యాలు వచ్చి మనుషులు త్వరగా చనిపోతూ వచ్చారు. అంటే వాళ్ళ యొక్క శక్తులన్నీ కూడా నిర్వీర్యమైపోతూ వచ్చిన తర్వాత మనిషి విచిత్రమైన అనారోగ్యాల బారిన పడిపోయాడు.
ఆ శక్తులన్నింటినీ మళ్ళీ తిరిగి మనము పొందవచ్చు. ఒకనాడు అతి పురాతనమైనటువంటి కాలములో ఏదైతే మనిషి తను అపారమైనటువంటి మహిమలు కలిగిన వాడుగా ఉన్నాడో, తను దివ్యమైనటువంటి శక్తి కలిగిన వాడుగా ఉన్నాడో, అటువంటి దివ్యత్వాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకోవచ్చు. అటువంటి ఒక ఆ దివ్యత్వాన్ని తిరిగి ఇవ్వటం కోసము నీ ప్రాణములో కొన్ని మార్పులు జరగాలి, నీ మనస్సులో కొన్ని మార్పులు జరగాలి. ఆ మార్పులు జరిగితే ఆ పూర్వపు స్థితి, మనిషి ఒకప్పుడు చాలా దివ్యముగా దేదీప్యమానముగా శక్తివంతంగా ఉన్న రోజుల్లోని ఆ పూర్వపు స్థితి మనిషికి తిరిగి వస్తుంది. ఆ స్థితిని, ఆ శక్తిని మనకి ఇచ్చేటువంటి ఒకానొక ప్రార్థన ఈ Damarukam. ఇది మనం ఏమీ వేడుకోవట్లే ఒక దాని గురించి. అమ్మ నాకు ఆరోగ్యం ఇవ్వు, ఆరోగ్యం ఇవ్వు, దేవుడా నాకు ఆరోగ్యం ఇవ్వు, దేవుడా నాకు సంపదనివ్వు, దేవుడా నాకు అప్పులు ఎగ్గొట్టారు వాడు మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేలాగా చెయ్యి, ఇది మనము వేడుకోవట్లేదు. దీంట్లో మనము ఏం చేస్తున్నాము అని అంటే నా శక్తిని పెంచు అంటున్నాం. నా శక్తి పెరిగితే రోగం నాశనం అయిపోతుంది. ఎక్కడైతే వెలుగుంటుందో అక్కడ చీకటి ఉండదు. నువ్వు చీకటిని పోగొట్టడం ఏ ఏ విధంగా చీకటిని పోగొట్టాలి? చీకట్లో చూపునివ్వమని అడగకూడదు. చీకటిలో ఉండి నువ్వు చూపును అడగకూడదు. చీకటిలో ఉన్న నువ్వు వెలుగునివ్వు అని అంటే చూపు అదే పనిచేస్తుంది. ఈ Damarukam ఏంటి అని అంటే నాకు ఇదివ్వు, అదివ్వు, అదివ్వు, ఇదివ్వు అని మనం ఏం అడగట్లేదు. ఇప్పుడు ఆధ్యాత్మికతలో ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఏంటి అని అంటే మీరు తెల్లవారుజామున మూడు గంటలకి లేచి ఈ మంత్రాన్ని వంద సార్లు జపం చేస్తే మీకు కనక వర్షం కురుస్తుంది. ముందైతే నాకు ఒక ముప్పై వేలు ఫీజు ఇవ్వు, ఫస్ట్ లెవెల్ అయితే పదివేలు, సెకండ్ లెవెల్ అయితే ముప్పై వేలు, థర్డ్ లెవెల్ అయితే నీ ఆస్తి అంతా నాకు ఇచ్చేసి. అది ఇచ్చేవాడు కోటీశ్వరుడు అయిపోయాడు, అది వస్తుందేమో అని ఆశపడ్డవాడు అప్పుల పాలైపోయాడు.
ఈ డ్రామా మనకు అక్కర్లేదు. సత్యం ఏంటి అని అంటే, నువ్వు నీ నీలో ఉన్నటువంటి శక్తులను వెలికి తీసావు అని అంటే, నీలో ఉన్నటువంటి శక్తులని స్పర్శించావు అని అంటే, నీలో ఉన్నటువంటి శక్తులని ఉద్దీపన చేసుకోగలిగావు అని అంటే, ఆ విద్య నీకంటూ వస్తే నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు, నీ హక్కు అయిపోతుంది నువ్వు బ్రహ్మాండంగా బ్రతకటం అనేది. ఇందులో చాలామంది ఇప్పుడు చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తుతారు గబుక్కున. చాలా కాలం నుంచి అసలు వదిలేసుకున్న డబ్బులు ఇక రావులే అనుకున్న డబ్బులు కూడా మాకు వచ్చేసాయండి, మేము మర్చిపోయాం కూడా, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారండి. నువ్వు పోగొట్టుకున్నప్పుడు నువ్వు శక్తి విహీనంగా ఉన్నావు, Damarukam చేసినప్పుడు నువ్వు శక్తివంతుడు అయిపోయావు. శక్తి విహీనంగా ఉన్నప్పుడు నిన్ను ఎవడో ఒకడు మోసం చేయాల్సిందే, అది రూల్, దానికి అది రూల్, నేచర్ లా. నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు నిన్ను కొడతాడు ఎవడో ఒకడు. నువ్వు బలవంతుడు అయినప్పుడు నీకెళ్ళి చూసే సాహసమే చేయడు కదా. ఒకప్పుడు పలానా ఆయన సోడాలు కొట్టుకునేవాడు అంటే సోడా సుబ్బిగాడు అనేవాళ్ళు. ఈ సోడా సుబ్బిగాడు పరిచయాలు ఎక్కువైపోయి, సోడా తాగటి వచ్చిన వాళ్ళతో పరిచయాలు ఎక్కువైపోయి పెద్ద ఎమ్మెల్యే అయిపోయాడు. సుబ్బారావు గారు అయిపోతారు ఆయన వెంటనే, అంతే కదా. ఎందుకునంటే శక్తివంతుడయ్యాడు. ఒకప్పుడు సుబ్బిగాడే సుబ్బిగాడే అనాల్సిందే, తప్పదు. ఏం చేస్తారు మరి పాపం, ఆయన బలహీన స్థితిని అలా అనుకున్నారు, అలా తప్పు పట్టారు. కానీ నువ్వు శక్తివంతుడు అయిన తర్వాత నిన్ను నిన్ను అన్యాయం చేయటం కుదరదు పని. ఈ Damarukam ఏం చేస్తుంది అని అంటే నీ జీవితంలో అనేక కోణాలలో శక్తివంతుని చేస్తుంది నిన్ను. దీన్ని మన వాళ్ళు చాలామంది ఏం చేశారంటే, ఇంత అద్భుతమైన మహిమ కలిగినటువంటి విషయాలు కదా ఇది, మనం తేలిగ్గా అందరికి ఇచ్చేయకూడదు, విలువ పోతుందండి అని అన్నారు. కానీ ఇది ఇంత విలువ, ఇంత మహిమాన్వితమైనది కదా, మరి ఎందుకు మరి ఇలాగ విచ్చలవిడిగా వదిలేసి ఇచ్చేస్తున్నాం మనము అని అంటే, నేనన్నాను ఇది తేలిగ్గా అందరిలో అట్లా వదిలేసామనుకోండి, దీని విలువ పోతుందేమో కానీ పట్టుకున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు విలువైన వాడు అయి ఉంటాడు అని, అర్హత కలిగిన వాడు అయి ఉంటాడు అని. దీనికి నువ్వు అనుకున్నంత మాత్రాన విలువ పోదు. ఇది పిచ్చి కాగితాల్లాగా పాంప్లెట్లలాగా ఇట్లా పనిచేసినా దీని విలువ ఎక్కడికి పోదు. కానీ దీన్ని పట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అర్హత కలిగిన వాడే దీన్ని విలువైనదిగా చూస్తాడు. ఆ ఆ అర్హత కలిగిన వాడిని వెతుక్కుందాం మనం.
రహస్యంగా అనుకోండి, నేను చెల్లపల్లి వస్తున్నాను, పలానా గురువు గారు ఓ మహిమాన్వితమైన వాడు, మళ్ళీ ఒకప్పుడు ఆదిశంకరాచార్యుల తర్వాత ఈయనే గొప్పవాడట, ఈయన స్పర్శిస్తేనే రోగం తగ్గిందట, ఈయన ఒక్క మాట ఒక్క మాట ఆశీర్వదిస్తేనే అనేక కష్టాలు పోయాయట అని పిలిపించుకొని రహస్యంగా మంత్రములా ఇచ్చేస్తే చాలామంది వచ్చి తీసుకోవచ్చు. కానీ మనము తేలిక విషయంలాగా చెప్తాం. ఎవరికైతే అది ఆ తేలికైన విషయంలాగా మనం చూపించినా అది విలువైనది అని గ్రహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకనంటే ఈ భూమిపై సరైన సమయము ఇది, సరైన సమయము భూమిపై ఆధ్యాత్మికత పరిడ వెళ్ళటానికి అత్యంత ముఖ్యమైన సమయం ఇది. ఇదే చాలా కఠినమైన సమయం కూడా. ఒక పక్క యోగములోకి రావటం అంత ఈజీ విషయం కాదు, ఇంకో పక్క యోగములోకి వస్తే పరిపూర్ణమైన బ్రహ్మాండమైన అనుగ్రహం పొందటానికి అనుకూలమైన సమయము. ఈ సమయంలోనే మనం ఆనిముత్యాలని పట్టుకోవాలి. ఎవరైతే మహాత్ములు ఉన్నారో ఈ భూమిపై మామూలు మనుషులుగా తిరుగుతున్నారో వాళ్ళని మనం గుర్తించాలి. వాళ్ళ ద్వారా అద్భుతమైన బృహత్ కార్యాలు ఈ భూమిపై జరిపించాలి. ఆ పుణ్యం మనం చెయ్యాలి అని మనం వెతుకుతూ ఉన్నాం. ఆ పుణ్యము మనం చేసే ఈ కార్యము ఏదైతే ఉందో ఒక మనిషిలో వాడి యొక్క పరి వాడి యొక్క శక్తులని మనం ఉద్దీపన చేసేలా ఈ డమరకాల ద్వారా ఆ వ్యక్తిలో తన పూర్వపు మహిమాన్వితమైన శక్తులని మేల్కొల్పటం ద్వారా ఆ వ్యక్తి జీవితంలో తను పొందేటువంటి ఆ సుఖం, ఆ అనుగ్రహము ఏదైతే ఉందో ఆ వ్యక్తి అలా పొందగానే మన ఖాతాలోకి పడుతుంది ఆ పుణ్యం అనేది. హుండీలో మనము ఒక రూపాయి దేవుడి ముందు వేస్తేనే మనకి కోట్ల కొద్దీ ఆస్తిస్తున్నాడు దేవుడు. మనకి కాస్త పరమాన్నం వండి మనం పెట్టేది ఇగో ఇంతే వెండి గిన్నెలో చిన్నది ఓ బ్రహ్మాండంగా పెట్టినట్టుగా అనిపిస్తుంది మనకి. ఆ కాస్త పిరికెడు పరమాన్నం మనం పెట్టి జన్మ జన్మలు తింటున్నాం మన మనము మన కుటుంబం కడుపు నిండుగా, ఏది ఇంత పెట్టినందుకే.
పూర్వీకులకి, పితృదేవతలకి ఒక ముద్ద, రెండు ముద్దలు, మూడు ముద్దలు అంతే. తాతగారికి, ముత్తాతగారికి, మన నాన్నగారికి అట్లా మూడు ముద్దలు పెట్టి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది మనం ఎన్ని సంపదలు పొందుతున్నామో, అటువంటిది మనిషిలో ఏదైతే వాని యొక్క దివ్యత్వం ఉన్నదో, మహి మహత్యం ఉన్నదో, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పూర్వపు మహిమను నిద్రలేపటానికి మనము సహాయం చేస్తే అది దైవం దగ్గర ఎంత గొప్ప నివేదన ఒకసారి ఊహించండి. పిరికెడు అన్నానికే ఇంత మురిసిపోయి మనకు అంత సంపదిస్తే, మనిషినే ఉద్ధరించేటువంటి ఒక గొప్ప కార్యాన్ని చేసినటువంటి వాడికి దైవ అనుగ్రహం ఇంకెంత ఉంటుందో చూడండి. ఈ Shambho యోగము ఈ పూర్వపు పాత పద్ధతి ఏదైతే ఉందో, నాకు ఇది అది ఇది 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 ఇది, నా కూతురు పెళ్లి చేయి, నా కూతురికి డబ్బులు రావాలి, నా కూతురు పెళ్లికి సమకూరాలి, నా ఉద్యోగానికి, నా కొడుకు యొక్క ఉద్యోగానికి కావాలి, అమెరికాకు పంపడానికి డబ్బు కావాలి, ఇలా ఏవైతే మనము అడిగి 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 ఎవరో పుణ్యం ఉన్న వాళ్ళు పొందుతున్నారు, పుణ్యం లేని వాళ్ళు పొందలేకపోతున్నారు. నేను చాలా బలంగా చెప్తున్నాను, సకల దోషాలు ఉన్నాయి నాకు, జ్యోతిష్యులందరూ ఈ జాతకం పట్టుకోవాలంటేనే భయం వేస్తుందని అంటున్నారు, నా వల్ల కాదు నేను ఈ కష్టాలు అనుభవించటము అని మీకు అనిపించి మీకు నేనే చాలా భయంకరమైన దుర్భరమైనటువంటి జీ పుట్టుక పుట్టాను అని అనిపించిన వాళ్ళైనా సరే నా దగ్గరికి రండి, వాళ్ళని మహామహిమాన్వితమైన వాళ్ళుగా నేను తీర్చిదిద్దుతాను. ఆ వ్యక్తిని స్పర్శిస్తే చాలు రోగం తగ్గేలాగా నేను తయారు చేస్తాను. ఆ వ్యక్తి ఒక మాట మాట్లాడితేనే చాలు అది మంత్రంలాగా ఫలించేలా నేను చేస్తాను. నేనే దరిద్రుణ్ణి అని అనుకున్న వాణ్ణి కూడా మహాధర్మాత్ముడిగా తీర్చిదిద్దుతాను. అటువంటి ఒక గొప్ప మార్గము శంభోయోగ మార్గం. ఇక ఇది దేవుణ్ణి మనం కోరికలతో దేవుడికే అవస్థ పుట్టేటట్టుగా, దేవుడే పారిపోయే పరిస్థితిలో మనం కోరుకున్నట్టుగా ఉండదు. ఇది ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేసేలా, భగవంతుడి యొక్క సంపూర్ణ అండ, సంపూర్ణ సంపూర్ణ అనుగ్రహం మనకి లభించేలా జీవించే విధానము Shambho యోగములో ఉన్నది. ఈ Damarukam ఇప్పుడు మీ చేతికి ఒకవేళ వచ్చినా, మీ ఫోన్ ద్వారా వచ్చినా, మీరు చదువు వచ్చు కదా అని అశ్రద్ధగా ఇట్లా చూసి వదిలేసినట్టుగా చేయకండి. అది మీ జీవితాలలో అద్భుతాలను సృష్టిస్తుంది. మీ ఆరోగ్యము అనారోగ్యపు విషయాలలో అది అద్భుతమ అద్భుతాన్ని మీకు సృష్టించి పెడుతుంది. మీ ఆర్థిక స్థితిగతుల వ్యవహారంలో మీకు అద్భుతాన్ని సృష్టించి పెడుతుంది. మీ యొక్క ఆనందము అనే విషయంలో అద్భుతాన్ని సృష్టించి పెడుతుంది. మీరు జ్ఞానము కోసమే మీరు పరితింపిస్తున్న వాళ్ళు అయి ఉంటే జ్ఞానము అనేది మీలో అపారముగా వృద్ధి చెందేలా చేస్తుంది. అటువంటి ఒక గొప్ప మెకానిజం జేజి ద్వారా గర్భలోకము నుండి అందించబడినటువంటి ఒక రహస్య శాస్త్రమే ఈ Damarukam.